ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, వరుసగా మూడు రోజులు సెలవులు, విద్యార్థులకు గుడ్ న్యూస్. So breaking update అయితే లేటెస్ట్ వచ్చిందండి. ఆ వివరాలు అనేది ఎక్కడి నుంచి సెలవులు ఇస్తున్నారు, ఎప్పటి వరకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. కంప్లీట్గా చూడండి, అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ఏడాది జూన్ నెల వరకు ఎండలు దంచుకొట్టాయి. జూన్ నెల చివరి వారం నుంచి వాతావరణం అనూహ్యంగా మార్పులకు సంభవించిన వరుసగా వర్షాలు అయితే పడుతున్నాయి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో విపరీతమైన వర్షాలు అయితే పడుతున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో వర్షాల కారణంగా నదులు, జలాశయాలు, కాలువలు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. భారీగా వర్షాల నేపథ్యంలో ఆయా రాష్ట్ర వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ఈ క్రమంలోనే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా సంస్థల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటున్నాయి. అధిక వర్షాల కారణంగా విద్యార్థులకు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో నేడు రేపు స్కూళ్లకు అయితే సెలవులు అయితే ప్రకటించారు. వివరాలకు వెళ్తే దేశవ్యాప్తంగా ప్రస్తుతం ఎక్కడ చూసినా భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో సహా కేరళ, మహారాష్ట్ర, అస్సాంలో భారీ వర్షాల కారణంగా కాలువలు, చెరువులు, కుంటలు పొంగి పడుతున్నాయి. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో ఎల్లో అలర్ట్ కూడా జారీ, ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. కేరళలో భారీ వర్షాలు పడుతున్నాయి. రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా కేరళలో వణికిపోతుంది. పలు ప్రాంతాల్లో వరదలు ముంచెత్తున్నాయి. నార్త్ మలబార్ జిల్లాలో కొండ ప్రాంతంలో వరదలతో ఇండ్లు నీట మునిగాయి. పలు గ్రామాల్లో జల దిగ్బంధం ఉన్నాయి. ఇప్పటికే భారీ వర్షాల కారణంగా ఎనిమిది మంది చనిపోయినట్లు అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. అక్కడ విద్యా సంస్థలకు సెలవులు అయితే ప్రకటించడం జరిగింది అనమాట. ఇక చాలా చోట్ల అయితే ఈ రకంగా అయితే మరో అంటే విద్యార్థులు శుక్రవారం నుంచి ఆదివారం వరకు మూడు రోజులు వరుసగా సెలవులు అయితే ఉండబోతున్నాయి. తెలంగాణలో మరికొన్ని రాష్ట్రాలలో నేటి నుంచి మూడు రోజుల పాటు స్కూళ్లకు సెలవులు ప్రకటించాయి. కేరళలో వరదల కారణంగా.